కాకినాడ జిల్లా జగ్గంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని హాస్టల్ భవనం పైనుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన 14 ఏళ్ల విద్యార్థిని 10వ తరగతి చదువుతుంది. అయితే హాస్టల్లో నవంబర్ 14వ తేదీన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ వేధింపులకు గురి చేయడంతో మా అమ్మాయి భయభ్రాంతులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లుగా తల్లిదండ్రులు ఆరోపిస్తూ కాకినాడ జిల్లా కలెక్టర్కు ఈ విషయంపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంపై తమకు న్యాయం జరిగేలా చూడాలని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఈ విషయంపై వైస్ ప్రిన్సిపల్ను వివరణ కోరగా ఇంటర్ విద్యార్థిని బాధిత అమ్మాయి గొడవ పడగా హాస్టల్ మేడపై నుండి వేగంగా వచ్చే క్రమంలో మెట్లపై నుండి కాలు జారి పడిందని ఈ విషయం అమ్మాయి తల్లిదండ్రులకు తెలియజేసి వెంటనే స్థానికంగా ఉన్న ప్రభుత్వాసుపత్రికి చికిత్స నిమిత్తం టీచర్లను ఆ అమ్మాయికి తోడుగా పంపడం జరిగిందని, అక్కడ నుండి మెరుగైన వైద్యం కోసం కాకినాడ జీజీహెచ్కు పంపించడం జరిగిందని, ఈ విషయంపై తమ పై అధికారులకు తెలియజేయాలని తెలియక తెలుపలేదని తెలియజేశారు.
మా విలేకరులందరికీ కూడా నమస్కారాలండి. నేను గురుకుల పాఠశాల జగ్గంపేటలో మా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా వచ్చి ఒక 3 నెలలు అయింది సార్. ఇక్కడ పిల్లలు 540 మంది ఉంటారండి. 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంటుంది ఇక్కడ. మరి 14వ తారీఖు చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగిందండి. ఆ రోజే కూడా సరదాగా మేము పిల్లలందరికీ కూడా గార్డెన్ పార్టీ అనుకుని ఇక్కడే కూర్చోబెట్టి టీచర్స్ అందరూ ఉండి దగ్గరుండి అంతా చాలా బాగా అంతా ఎంజాయ్ చేయడం అనేది పిల్లలు కూడా ఎంతో ఆనందపడడం అనేది జరిగిందండి. ఆ రోజు రాత్రి మరి స్టడీ టీచర్స్ అందరూ కూడా ఒక 6 ఉన్నారు. మెస్కి వెళ్ళినప్పుడు అంటే మాకు పీడీ పీఈటీ ఎవరూ లేకపోవడం వల్ల మొత్తం డ్యూటీస్ అన్నీ కూడా టీచర్స్కే వేస్తున్నానండి. మరి 6 టీచర్లు కూడా పిల్లల్ని ఇక్కడ ఒక టీచర్ ఉండి కూడా పంపిస్తూ పిల్లలందరూ కూడా మెస్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడి నుంచి భోజనం పెట్టిన తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక గార్డ్ని ఒక మేడంని పెట్టానండి. లోపలికి పిల్లలందరూ కూడా వస్తున్నారు. నేను కూడా ఇక్కడే కొంచెం రిఫ్రెష్ అవుదాము, కొంచెం నాకు చాలా షుగర్ ఒకటి పెరగడం, పిల్ల పడిపోయింది, అక్క పడిపోయింది, అక్క పడిపోయింది అంటే ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి పరిగెట్టుకుంటూ చెప్పారు, నా పిల్ల భోజనం చేసేసింది. ఈ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా భోజనం చేసేసి పైకి వెళ్ళారండి అందరూ కూడా. పైకి వెళ్తే ఈ పిల్ల ఆ పిల్ల ఏదో వాదులాడుకున్నారనే విషయం మాత్రం తెలిసిందండి. ఏం దెబ్బలాడుకున్నారో కూడా మాకు తెలియదండి. ఈ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కదా, నువ్వు ఇంక నాతో మాట్లాడొద్దు, మన ఇద్దరం దూర దూరంగా ఉందాము, నీ చదువు నీదే నా చదువు నాదే అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పడము, ఈ అమ్మాయి ఏమో అలాగంటావా నువ్వు నన్ను ఇలా అంటావా, నువ్వు వాళ్ళతో మాట్లాడతావు వీళ్ళతో మాట్లాడతావు అంటే ఏదో వాదులాట అనేది జరిగి గబగబా పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి జారి పడిపోయిందనే విషయం మాకు పిల్ల ద్వారా మాత్రమే తెలిసింది సార్. పిల్ల చెప్పిందండి. పడిపోయిన తర్వాత పిల్లలు టీచర్లు పరిగెట్టుకుంటూ వస్తే మేము కూడా పరిగెట్టుకుంటూ వచ్చాం కదా బాబా, ఏంటమ్మా ఏంటి ఈ విషయం అంటే, ఇలాగా వాదులాడుకున్నామండి, పడిపోయామని చెప్పి ఆ అమ్మాయితో పాటు ఇంటర్మీడియట్ ఉన్న అమ్మాయి కూడా చెప్పడం జరిగిందండి. గబగబా వెంటనే మేము, మాకు ఆటో ఉంటుందండి, ఆటోలో గబగబా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాం. అక్కడి నుంచి పేరెంట్స్కి కూడా ఫోన్ చేసాం. ఫోన్ వెంటనే పేరెంట్స్ కూడా వచ్చారు. ఆ తర్వాత టీచర్స్ అందరూ కూడా దగ్గరుండి ఎదురుగుండా దాంట్లో ప్రాణ దాంట్లో ఇలాగ స్కాన్ చేయించండి అమ్మా అంటే స్కాన్ చేయించామండి.
ఎక్స్‌రే తీయించడానికి వెళ్ళాము.
పేరెంట్ అంతా కూడా దగ్గరున్నారు. మొత్తం స్టాఫ్ అందరం కూడా అక్కడే ఎంతమంది ఉన్నామని ఐ స్టడీలో అలా టీచర్లు అందరం కూడా అక్కడే ఉండడం జరిగిందండి. సెక్యూరిటీ గార్డ్ కూడా మాతో పాటు ఉంది. అవి తీసిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత అక్కడ మేడం గారు పిల్లకి కొంచెం జీజీహెచ్లో మనం రిఫర్ చేయాలమ్మా, అక్కడ తీసుకెళ్ళండి, చిన్న చిన్న ఫ్రాక్చర్లు కనపడుతున్నాయి కాళ్ళ దగ్గర అన్నారండి. అంటే పేరెంట్స్కి వెంటనే మేము ఎలాగ బాబు ఇప్పుడు ఈ టైంలో ఇబ్బంది అవుతుంది కదా, మనం అంబులెన్స్ రప్పించుకుందామా అంటే వాళ్ళే చెప్పారండి అక్కడ డాక్టర్సే, 108 ఫోన్ చేస్తే వస్తుందమ్మా అంటే గబగబా 108కి ఫోన్ చేసుకున్నాక ఒక 1 అవర్కి అలా రావడం జరిగిందండి. వెంటనే వాళ్ళు తల్లిదండ్రి వాళ్ళు అందులో ఎక్కుతాము అంటే మేము అన్నాము ఇంకా ఇద్దరు తప్పితే మేము ఎక్కించుకోమన్నారండి వాళ్ళు. అంటే అయితే వెనకాల ఆటోలో మా ఇద్దరు టీచర్స్ని పంపించడం జరిగిందండి. వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. రిపోర్ట్ అది కూడా పిల్లల్ని తెచ్చి రాసుకున్నారు. ఏ విధంగా జరిగిందమ్మా అని పిల్లలన్నీ అడిగితే నేను కాలు జారి కాళ్ళు రెండు కొట్టుకుని కాలు జారిపోయి నేను పడిపోయానని చెప్పి ఆ పిల్ల మరీ మరీ పదే పదే చెప్తే పేరెంట్స్ కూడా పాపం అలాగే చెప్పారండి. అన్నీ కూడా ఆ విధంగానే జరిగిందండి. తర్వాత నేను కూడా అమ్మాయిని ఏంటమ్మా ఏంటమ్మా చదువుకునే టైంలో ఏంట్రా వెళ్ళారంటే, లేదు మేడం ఇలాగ అనుకోలేదు మేడం, నేను జారుతానని కబక్క కోపంతో వచ్చేసాను మేడం, పరిగెట్టుకుంటూ వచ్చేసానండి అని చెప్పి ఆ పిల్ల చెప్పడం జరిగిందండి. అక్కడి నుంచి జీజీహెచ్లో ఇంకా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్నారండి. తర్వాత ఎవ్రీడే నేను ఇద్దరు టీచర్స్ని అక్కడ పెట్టడం, మా డీసో మేడం గారికి వెంటనే స్వయంగా వెళ్ళి చెప్పడం కూడా జరిగిందండి. కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి ఆ పిల్లల్ని అలా చూసుకోవడం జరుగుతుంది సార్. నిన్న ఆ అమ్మాయికి ఆపరేషన్ అయ్యిందండి. అది ఎముకకు సంబంధించి వెన్నెముకకు సంబంధించి దెబ్బ తగిలిందమ్మా, ఆపరేషన్ చేస్తామని ముందే డాక్టర్స్ చెప్తే వాళ్ళ అమ్మగారు నాకు మొత్తం అంతా కేస్ షీట్ తీసుకొచ్చి చూపించి, అమ్మ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి అమ్మా అంటే అలాగేనమ్మా అని చెప్పి అన్ని ఫొటోస్ తీసుకోండి మేడం అని చెప్పారు. అన్నీ తీసుకున్నాను. పిల్ల కూడా చాలా యాక్టివ్గా ఉందండి ఆ టైంలో. వెంటనే మేడం గారు నేను ఇంకా ఎగ్జామ్ బాగా రాసుకుంటానండి, ఎన్ఎస్ వచ్చి చదువుకుని రాస్తానండి అంటే ఏమవుతారా అంటే డాక్టర్ అవుతాను మేడం. అరే సరే తప్పకుండా అని చెప్పి అన్నీ మాట్లాడడం జరిగింది. ఆ పిల్లతో చాలాసేపు అమ్మాయితోనే స్పెండ్ చేసి బయటికి రావడం జరిగిందండి. నిన్న నేను మధ్యాహ్నానికి అన్నారు, నిన్న మార్నింగే ఆపరేషన్ అయింది. ఇది 14వ తారీఖున జరిగిన విషయం సార్. అంటే సామాన్యంగా మా గురుకుల పాఠశాలలో ఏమిటంటే ఏదైనా ఒక జరిగినప్పుడు వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అక్కడి నుంచి తక్షణం వెంటనే పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంట్ మేము మా హెడ్ ఆఫీస్ కూడా మా యొక్క డాక్టర్స్ ఉంటారండి హెడ్ ఆఫీస్, వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, డిసో మేడంకి ఇన్ఫామ్ చేయాలి. ఇలా వరుసకి ఒకటొకటి మేము చేసుకుంటూనే వస్తున్నాం సార్. ఇది జరిగిన విషయం సార్.